ఇదిగోండి, నేనైతే కూరగాయలు తీసుకుని చెప్పి రైతు బజార్ వచ్చానండి. కూరగాయలు అయితే అన్నీ తీసేసుకున్నాను. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమేమి తీసుకున్నాం ఏంటన్నది మేము చూపిస్తామండి. అయితే ఇక్కడ దగ్గరలో నవరంగ్ టీ స్టాల్ అని ఉందండి, ఐనాక్స్ దగ్గర. అక్కడ ఒక టీ తాగి, ఏమండి, అక్కడ టీ బాగుంటుంది. ఒక టీ తాగి అప్పుడు నేను ఇంటికి వెళ్తానండి. అప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత ఏ రేట్లో ఉన్నాయి, ఏంటి, ఏమేమి కూరగాయలు తీసుకున్నానో నేను చూపిస్తామండి. సూపర్గా ఉందండి టీ. టీ ఇక్కడ మాత్రం నవరంగ్ కేఫ్ చాలా బాగుంటుంది. నేను రెగ్యులర్గా వచ్చి ఇక్కడే తాగుతానండి. ఇది కరెక్ట్గా గాంధీనగర్లో ఐనాక్స్ ఎదురుగా ఉంటుందండి. ఎప్పుడన్నా మీరు ఇటు వస్తే ఇక్కడ ఒక టీ తాగి వెళ్ళండి, టీ కానీ కాఫీ కానీ.
హాయ్ అండి, మీరంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. రైతు బజార్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చారు ఈయన. అవన్నీ సర్దుతున్నాను. అయితే కొన్ని మధ్యాహ్నం అల్లం, కరివేపాకు అవన్నీ కడిగేసేసి మధ్యాహ్నం తీసుకొచ్చారు. ఆరబెట్టేసేసాను. ఆరబెట్టిన తర్వాత పెడితే పాడవట్లా, కడగకుండా పెట్టినా మట్టి మట్టిగా అయిపోతుందని కడిగేసాను.
ఈ అల్లం కడిగేసావుగా. సర్దేసే మరి పప్పు కూడా రుబ్బుకోవాలిగా నువ్వు.
పప్పు ఇడ్లీకి నానబెట్టాను. పప్పు రుబ్బేసేసుకుంటే. కర్బూజాలు తెచ్చావుగా, అవి కూడా కోసేస్తాను.
మంచిది, ఎండాకాలం తింటే హాయిగా ఉంటుంది పొట్టలో.
అవును, చల్లగా ఎండకు వచ్చి రెండు ముక్కలు తిన్నాం అనుకో, చల్లగా బాగుంటుంది.
ఉల్లిపాయలు కూడా ఇందులో వేసి. ఉల్లిపాయలా?
ఉల్లిపాయలు సర్దేస్తాను. నేను ఎండాకాలం కదా, ఎక్కువ తేవద్దు అన్నానుగా. ఉల్లిపాయలు ఎక్కువ తెచ్చి పెట్టుకున్నా కుళ్ళిపోతాయి.
దొండకాయలు సర్దేశాను.
అందులో పెట్టేసి అయిపోతాయి. అయ్యేంటి?
వంకాయలు.
పెట్టే లోన.
ఏంటో చిన్నోడు అల్లరి చేస్తున్నాడు బుడ్డోడు.
<laughs> అసలు ఒకసారి ఉండట్లేదు.
ఎన్ని బొమ్మలు వేసినండి ఇవి కావాలంట, కూరగాయలు కావాలంట, బొమ్మలు వద్దంట.
కూరగాయల మీదకి వస్తుంది.
అమ్మో చూసారు అలా వంగిపోతుందో.
పడిపోద్ది. పడిపోద్ది.
ఇద్దరు ముగ్గురు చూస్తున్నాం, అయినా సరే ఆపలేకపోతున్నాం. పరుగులు పరుగులు
ఎక్కడెక్కడ పారేసి ఆ పక్క అంతా అంతా పాడు చేసేస్తుంది.
<laughs> అన్ని లాగేసి అన్ని తీసేస్తాం.
మొత్తం గందరగోళం చేసేస్తుంది. ఎన్ని పెడుతున్నాం అవి పనికి రావట్లేదు చూడు.
బెండకాయలు, పచ్చిమిర్చి,
లోన పెట్టే ముందు.
ఇది కొత్తిమీర, పుదీనా.
పుదీనా.
పుదీనా రేపు పొద్దున్న ఒలిసేసుకుంటాను. ఇది బిర్యానీ చేయడానికి దేనికో దానికి ఉంటుంది.
అదే.
ఎల్లుల్లిపాయలు ఇలా ఏంటి
ఏందా?
ఏమైంది? కాలు మీద కూర్చున్నాడు. లేదు.
ఎల్లుల్లిపాయలు ఇలా వేసేసుకుంటాం కదా, ఇలాంటి కవర్లు వేస్తే గాలికి తొందరగా పాడవు.
పాడవు.
మనకి ఇలా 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 కొట్టానే మనకు చక్కగా అయిపోతాయి, మిగిలిపోతాయి దేనికి దానికి.
అదే కారంలో కలుపుతానన్నావు.
ఆ కారంలో కలపాలి. ఈ ఎండకి ఏమి చేయాలనిపించట్లేదు.
అదేలే.
ఎండ చూస్తే అంత వేడిగా ఉంటుంది, అసలు ఏమి చేయబుద్ధి కావట్లేదు.
కొంచెం తీరా చిన్ని కాళ్ళకి అడ్డుపడుతుంది అంట.
ఆ డబ్బు కింద పెట్టేది అదే.
అది పెట్ట.
మళ్ళీ ఎదరికి వచ్చేస్తుంది. ఏంటి వీళ్ళు సర్దుకుంటున్నారని,
మరి కింద కూర్చోబెట్టు. అయిపోయిందా?
సరే.
వీళ్ళు ఏంటి సర్దుకుంటున్నారని చూస్తుంది వచ్చి.
ఈ లాగేసేయాలి ఇప్పుడు, ఇవన్నీ లాగేసి వీటితో ఆడుకోవాలి.
సరే అయిపోయిందా? ఇంక లోన్ పెట్టేసే ఫ్రిడ్జ్లో.
ఇదిగోండి కర్బూజాలు తీసుకొచ్చారు ఈయన. ఇంక ఇవి కోస్తే చక్కగా ఎండకి తిన్న, అదే బయట నుంచి వచ్చినప్పుడు చల్లగా తింటున్నారు ఆయన వచ్చినప్పుడల్లా. ఇంక తింటే మంచిదని తీసుకుంటున్నాము.
నువ్వు తినవా?
నేను తింటా,
మరి నా ఒక్కడి మీద చెబుతావా?
నువ్వు అక్కడే తింటున్నావు.
చూసావా? ఇలా కట్ చేసేసి.
కట్ చేసేసిందా? <laughs>
పళ్ళు రెండు పళ్ళు వచ్చినాయి చిన్నగా. ఏ పడితే అవి కట్ చేసేస్తుంది, కొరికేస్తుంది.
కొరికేస్తుందా?
చూద్దాం ఆగు, నేను కూర్చోబెట్టి చూపిస్తానా? చూద్దాం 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 నాన్న.
దోసకాయ ఎలాగ ఉంటుంది?
డాన్స్
దోసకాయలా ఉంటుంది, చాలా మంచిది.
అంటే దోసకాయ ఫ్యామిలీ.
చలవ చేసిద్ది ఒంటికి.
ఇదిగో.
ఏ నాన్న, దోసకాయ ఫ్యామిలీ కదా ఇది?
అవును.
అమ్మో, అమ్మో.
నేను పెడతాను, నా పడతాను. తినేదంటే ముక్కు ముక్కు ఇచ్చేయాలంట.
నువ్వు అలా గుజ్జుగా పెడతావు కానీ మెత్తగా పండింది.
పండిందా?
సరే మెంగళ ఎవరు?
తిన్నావా? తిన్నావా? బాగుందా? బాగుందా?
ఇంకా చాలే, చింతలు ఇంకా చాలు. అయిపోయిందా?
పప్పు వేసావా?
ఇడ్లీకి పప్పు నానబెట్టానండి. ఇడ్లీకి పప్పు రుబ్బేసుకుంటే.
పప్పు నలిగిపోయిందా?
పప్పు మెత్తగా చక్కగా మెత్తగా వేస్తాను. ఇట్లా వేస్తే ఏంటంటే ఇడ్లీ మెత్తగా వస్తాయి.
అవును, ఇడ్లీలకి మెత్తగానే వేయాలిగా.
చక్క గ్లాసు మినపప్పుకి 2 గ్లాసులు రవ్వ వేస్తాను. ఎక్కువ వేసిన రవ్వ రవ్వగా ఉంటాయి ఇడ్లీలు.
ఇది ఒక గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసులు రవ్వ వేస్తావా?
అట్లా వేస్తే ఇడ్లీ మెత్తగా బాగుంటాయి.
అదేలే. రవ్వలా కలిపేయాలా?
అలా కలుపుకోవాలా?
ఉప్పు పొద్దున పూట వేస్తే, ఇప్పుడు వేస్తే పుల్లగా ఉంటాయని ఇడ్లీలు నేను ఇప్పుడు వేయను ఉప్పు.
పొద్దున్నే కలుపుతావా?
పొద్దున్న ఇడ్లీ వేసేటప్పుడు ఉప్పు కలిపి అప్పుడు వేస్తాను.
కలిపి ఇడ్లీలు వేస్తావు.
అది సాంబార్ కూడా పెట్టాను. సాంబార్ ఇడ్లీ చట్నీ కూడా చేస్తాను రేపొద్దున. సాంబార్
తొందరగా చేయి మరి, చేస్తే నేను కూడా తిని డ్యూటీ.
ఇప్పుడే సాంబార్ పెట్టాను ఇందాక.
సాంబార్ ఇడ్లీ అంటే నాకు బాగా ఇష్టం.
నువ్వు లేవు కదా ఇడే తీయటానికి, ఇంక నేనే పెట్టేశాను సాంబార్.
సాంబారా? ఆహా, ఇది ఇందులో ఉందా?
రేపు పొద్దున్న ఇడ్లీలోకి
బాగుంటుంది, బాగుంది.
కలపాలి.
ఈ పూట చేసిన సాంబారు రేపు కమ్మగా ఉంటుంది.
అవును.
ఇడ్లీలోకి కొంచెం వేడి చేసుకొని తింటే భలే ఉంటుంది. ఆ గిన్నెలో పెడతావా?
ఎందుకంటే మొత్తం అగ్గిల్లో పెడితే నైట్ పొంగిపోతుంది.
అదేలే, కింద పడిపోద్ది అనవసరంగా.
మొత్తం పోతుంది.
ఆ గిన్నెలో సరిపోద్ది అనుకుంటా, చాలదా?
సరిపోదు, 2 గిన్నెలు పెట్టేసి ఉంచుతా. కొంచెం ఆరాక.
ఏది సాంబార్ వేడిగా ఉందా?
సాంబార్ వేడిగా ఉంది, మధ్యాహ్నం పెట్టాను.
అప్పుడు ఇంకా కాలుతానే ఉందా? అవును.
ఎండకి తొందరగా ఆరదు. ఎండ ఎట్లా ఉంది?
అవును, రేపు సాంబార్లోకి ఇడ్లీలోకి బాగుంటుంది, ఇంకా టేస్ట్ వస్తుంది రేపు పొద్దున.
ఇడ్లీలోకి అన్నంలోకి అని పెట్టేశాను అన్నమాట సాంబార్.
అదేలే.
ఎందుకంటే మళ్ళీ అందుకని ఇడ్లీ వేసాను. మొన్నటిదాకా దోశలు వేసుకున్నాం కదా, ఇడ్లీ ఒకరోజు పూరి అట్లా చేస్తూ ఉంటాను.
ఓకే.